శ్రీకాళహస్తి జనసేన పార్టీ మాజీ ఇన్ఛార్జ్ కోట వినూత డ్రైవర్ శ్రీనివాసులు హత్య కేసులో సంచలన ట్విస్ట్ చోటు చేసుకుంది. కోట వినూత హత్యకు టీడీపీ ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి స్కెచ్ వేసినట్లు ఆలస్యంగా కోట వినూత డ్రైవర్ తీసుకున్న సెల్ఫీ వీడియోలో బయటకు వచ్చింది. ఆ వీడియోలో బొజ్జల సుధీర్ రెడ్డి కోట వినూత దంపతులను హత్య చేసేందుకు రెండుసార్లు ఏ విధంగా కుట్ర చేశారు, ఆ కుట్రలు బెడిసి కొట్టడంతో తనకు భారీ మొత్తంలో డబ్బులు ముట్టచెప్పి కోట వినూత ఏకాంత వీడియోలు తీయాలని పురమాయించడం, కోట వినూత దంపతులు ఎప్పుడు ఎక్కడికి వెళ్తున్నారు, ఏం చేస్తున్నారన్న సమాచారం తనకు ఇవ్వాలని బొజ్జల సుధీర్ రెడ్డి తనని బెదిరించి భయపెట్టినట్లు ఆ వీడియోలో చెప్పాడు. ఆ వీడియోలో కోట వినూత ఆమె భర్త చంద్రబాబు హత్యకు బొజ్జల ప్రయత్నించినట్లు తెలిపాడు. ఇందుకోసం కోట వినూత డ్రైవర్ రాయుడిని పావుగా వినియోగించుకున్నాడు. కోట వినూత ప్రైవేట్ వీడియోలు తీయాలని డ్రైవర్ రాయుడికి బొజ్జల సుధీర్ రెడ్డి ముప్పై లక్షలు ఆఫర్ చేశాడు. ముందుగా కోట వినూత చంద్రబాబుల సమాచారం ఇవ్వాలని డ్రైవర్ రాయుడికి ఇరవై లక్షలు ఇచ్చాడు. ఈ క్రమంలో బొజ్జల సుధీర్ చెప్పినట్లుగా డ్రైవర్ రాయుడు కోట వినూత బెడ్రూంలో కెమెరాలు పెట్టి దొరికిపోయాడు. ఈ వరుస పరిణామాల నేపథ్యంలో జూలై ఏడున డ్రైవర్ రాయుడును కోట వినూత చంద్రబాబు హత్య చేశారు. జూలై పదో తేదీ చెన్నై కూవం నది కాలువ నుంచి గుర్తు తెలియని శవాన్ని అక్కడి పోలీసులు స్వాధీనం చేసుకుని పోస్టుమార్టం నివేదికలో హత్య అని గుర్తించారు. మృతుడి చేతిపై కోట వినూత జనసేన సింబల్ పచ్చబొట్లు ఉండడంతో లోతుగా దర్యాప్తు చేశారు. విచారణలో అప్పటి శ్రీకాళహస్తి tirupati జనసేన ఇన్ఛార్జ్ వినూత దంపతులు జూలై ఎనిమిదో తేదీన అతన్ని హత్య చేసి కూవం కాలువలో పడేసినట్లు నిర్ధారించుకున్నారు. అనంతరం కోట వినూత దంపతులతో పాటు మరో ముగ్గురు వారి అనుచరుల్ని అరెస్ట్ చేశారు. జనసేన తరపున చాలా యాక్టివ్గా పార్టీ కార్యక్రమాల్లో పాల్గొనే వినూత దంపతులు హత్య కేసులో అరెస్టు కావడం ఏపీ రాజకీయాల్లో సంచలనం సృష్టించింది. ఈ కేసులో ఆమె పేరు బయటకు రావడంతో ఆగమేఘాల మీద ఆమెను పదవి నుంచి తొలగించి పార్టీ నుంచి బహిష్కరించింది జనసేన. అయితే అరెస్టు తర్వాత మీడియా ముందు దీని వెనుక ఎవరెవరు ఉన్నారనేది త్వరలోనే బయటికి వస్తుందని కోట వినూత అనగా, చంద్రబాబు కల్పించుకొని బొజ్జల సుధీర్ రెడ్డి టీడీపీకి చెందిన శ్రీకాళహస్తి ఎమ్మెల్యేగా ఉన్నాడని వ్యాఖ్యానించడం చర్చనీయాంశమైంది. తాజాగా హత్యకు ముందు వెలుగులోకి వచ్చిన కోట వినూత డ్రైవర్ రాయుడు తీసుకున్న సంచలన సెల్ఫీ వీడియో వైరల్గా మారింది. ఆ వీడియోలో కోట వినూత దంపతుల హత్యకు టీడీపీ ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి ప్రయత్నించారంటూ డ్రైవర్ రాయుడు చెప్పడం కూటమి నేతల్లో కలకలం రేపుతోంది.
మేడం వాళ్ళ గురించి అడుగుతూ ఉంటాడు, ఫోన్ విషయాలు అడుగుతాడు, డబ్బులు ఇచ్చేస్తాడు అని చెప్పేసి చెప్పాను కదా అని చెప్పి అడిగినాడు. అవును నాకు చెప్పినారు, నా నేను నేను చెప్పాను. చెప్పిన తర్వాత ముప్పై లక్షలు ఇస్తాడంట సుజిత్, విషయాలు చెప్తా ఉండు అని చెప్పి చెప్పాడు. ముప్పై లక్షలు అంత డబ్బులు ఎందుకు అని చెప్పి, నీకు చెప్పావు కదా ఎనిమిది వేలే జీతం అని చెప్పేసి, నువ్వు అడిగినా బయట వెళ్ళి బాగా హ్యాపీగా ఉంటావు అని చెప్పేసి అప్పుడే నాకు రెండు లక్షలు తీసి ఇచ్చాడు.
చంద్ర అనే అతను సుజిత్ దగ్గర రెండు రెండు లక్షల డబ్బులు తీయించాడు. సుజిత్ ఫోన్ చేయడం స్టార్ట్ చేశాడు. ఫోన్ చేసి విషయాలు అడుగుతా ఉన్నాడు. ఎక్కడ వెళ్తున్నారు, ఏం చేస్తున్నారు అంతా అడుగుతా ఉన్నాడు. నేను మొత్తం పిన్ టు పిన్ చెప్తా ఉన్నాను. చెప్పేసి మీ టికెట్ కోసం ఏమైనా ట్రై చేస్తున్నారా అవంతా అడిగాడు. అవును, ఇటు మాతో పార్టీ ఆఫీస్కి వెళ్తున్నారు, పార్టీ ఆఫీస్లో మాట్లాడుతున్నారు, నాదెండ్ల మనోహర్తో మాట్లాడుతున్నారు, అవి మొత్తం నేను చెప్పేశాను. ఏమి ఎమ్మెల్యేని మాట్లాడిన తర్వాత ఏమి లెక్కలేదా అనేసి బెదిరించాడు. బెదిరించి మీ ఇంట్లో వాళ్ళ గురించి అంతా మాకు తెలుసు అని చెప్పినా కూడా ఏంది నువ్వు గమ్మునే ఉన్నావు, మేము మా గురించి మీకు తెలియదు, అప్పుడు మీ మేడము కారు బోల్స్ తీసింది కూడా మేమే, మా గురించి నీకు పూర్తిగా తెలియదు, మేము మీ ఇంట్లో నుంచి చంపినా చంపేస్తాము, ఏడాదిన్నర మొత్తం చెప్పాం కదా, లేదంటే నువ్వు ఇన్ని రోజులు మాట్లాడుకుంది అంతా నాకు ఆ రికార్డులు ఉన్నాయి, నేను బయట పెట్టేస్తాను, బయట పెట్టానంటే మీ మేడం వాళ్ళు నేను ఏం చేయాలో చేస్తారు, అంతవరకు తెచ్చుకోవద్దు, నువ్వు పోలీస్ స్టేషన్కి పోయినా కూడా ఏం చేయలేరు, మీ మేడం వాళ్ళు ఏం చేయలేరు, మేము ఏం చెప్తే అదే చెప్తారు అని చెప్పేసి నాకు మర్యాదగా ఇచ్చేయి, ఎప్పుడు ఇస్తావు అని అడిగాడు.